Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది prawns తో KFC స్టైల్లో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. మరి లేట్ ఎందుకు, ఈ టేస్టీ జ్యూసీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఈ సూపర్ టేస్టీ KFC prawns చేసుకోవడానికి ఫస్ట్ నేను prawns తీసుకున్నానండి. ఈ prawns బాగా వాష్ చేసి తీసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలిపి ఒక 30 మినిట్స్ మ్యారినేట్ కోసం పక్కన పెట్టుకుందాం. 30 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి దీంట్లో చిటికెడు పసుపు, అసలు చాలా తక్కువ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు చెక్క powder, half tea spoon garam masala, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్లో 2 table spoon cornflour, 4 table spoon all purpose flour, మైదా అంటారు, ఈ రెండు వేసుకొని దీంట్లో కూడా పావు టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మరో బౌల్లో ఒక ఎగ్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకోండి. ఎగ్ మొత్తం బాగా బీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. ఫస్ట్ ఒక ప్రాన్ తీసుకొని మనం రెడీ చేసి ఉంచుకున్న ఆల్ పర్పస్ ఫ్లోర్లో కోట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్ బీటర్లో వేసుకొని అప్లై చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసి మళ్ళీ ఒకసారి డబల్ కోట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కోట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం prawns ని ఇలాగే చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టండి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుందాం. ఫ్రై కోసం కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఎక్కువ హీట్ అయితే వేగానే మాడిపోయిద్ది prawns అనేవి. కొంచెం మీడియం హీట్ రాగానే ఇలా మన ఆయిల్లో ఎన్ని పడతాయో అవి వేసుకొని అంతా సరిపడేటట్టు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకవైపు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు మార్చుకోవాలండి prawns ని. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచండి. ఇలా కలర్ మార్చుకుంటూ తిప్పుకొని ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి ఒక 10 మినిట్స్ పట్టిద్దండి మీడియం ఫ్లేమ్లో. ఇలా తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన prawns కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం prawns fry చేసుకున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. దీంట్లో టమాటా కెచప్ నంచుకొని తింటూ ఉంటే KFCకి ఏమాత్రం తీసిపోదు టేస్ట్ అయితే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.